మహాభారతంలో ఇప్పటిదాకా మనం సృష్టి రహస్యం గురించి తెలుసుకున్నాం. అందులో దేవతలు, దానవులు, దైత్యులు, గంధర్వులు, అప్సరసలు, మృగాలు, పక్షులు ఇవన్నీ ఎలా ప్రాదుర్భవించాయో చెప్పుకున్నాం. ఆ తరుణంలోనే మనుష్యులు ఎలా ప్రాదుర్భవించారో ఈరోజు మనం చర్చించుకుందాం. అందులో అసలు పురువంశం ఎలా ప్రారంభమైంది అనేది మనం తెలుసుకుంటాం ఈరోజు. ఈ కథ పూర్తిగా చూడండి, ఎందుకంటే విచిత్రమైనటువంటి కథలు ఇందులో ఉంటాయి, చాలా బాగుంటుంది. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. డెబ్భై ఐదవ అధ్యాయం. ఇక్కడ వైశంపాయనుడు వారు ఇప్పటిదాకా మనకి దుష్యంతుని గురించి, శకుంతల గురించి చెప్పారు, భరత వంశం గురించి చెప్పారు. దాని గురించి చెప్పిన తర్వాత ఇప్పుడు ఆయన దక్షుని గురించి, అసలు జన్మేజయుని వంశవృక్షం ఎలా ప్రారంభమైందో దాని గురించి చెప్తారు. అందులోనే ప్రజాపతేస్తు దక్షస్య మనోర్వైవస్వతస్య చ భరతస్య కురోపూరో రాజమీఢస్య చానఘ అని చెప్పేసి దక్ష ప్రజాపతి గురించి, వైవస్వత మనువు గురించి, కురురాజు గురించి, పురు గురించి, అజమీఢుడు గురించి, వీళ్ళందరి గురించి నేను నీకు చెప్తానయ్యా అని చెప్పేసి ప్రారంభించి ఈయన చక్కగా ఎక్కడ ప్రారంభించారు అంటే ఇక్కడ అదో రకమైన విచిత్రం చూడండి మీరు. ఇక్కడ ప్రచేత అనబడే ఒక ఆయన సముద్రంలో ఉంటూ ఉండేవాడు. ఆయన సముద్రంలో నుంచి పది మంది పిల్లల్ని గని ప్రాచేతసులు అనే పది మందిని పంపించాడు భూమి మీదకి. భూమి మీదకి వచ్చేసరికి వీళ్ళకి ఏంటంటే అక్కడ చెట్లు చేమలు చాలా ఉన్నాయి, కానీ మనుషులు ఉండే ప్రదేశంలో ఏమీ లేదు. లేకపోయేసరికి వీళ్ళు ఏం చేశారు, అసలు మనుషులు మనం ఇక్కడ పుట్టాలి కదా, సృష్టి ప్రాదుర్భవించింది కదా, మనం సముద్రం నుంచి సముద్రం నుంచి మనం భూమికి రావాలి కదా అని చెప్పేసి వీళ్ళు కాస్త చెట్లని బీభత్సంగా కాల్చేశారట. సరే, ఈ ప్రాచేతసులే ఇలా కాల్చేస్తున్న సమయంలో చంద్రుడు వచ్చేసి ఈయనకి మారిష అనే అనబడే ఒక ఆవిడ్ని ఇచ్చి, ఇదిగో మీరు ఈవిడ్ని పెళ్లి చేసుకోండి, సృష్టిని ప్రారంభించండి అంటే ఆ మారిషకి దక్ష ప్రజాపతి పుట్టాడు అని చెప్పేసి ఇక్కడ రాయబడి ఉంది. అయితే దక్ష ప్రజాపతి బ్రహ్మ యొక్క దక్షిణాంగుష్ఠం నుంచి వచ్చాడని చెప్పేసి మనం అనుకున్నాం కదా అప్పట్లో. అంటే భూమి మీద ఎలా ప్రాదుర్భ ప్రాదుర్భవించాడు దాని గురించి మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. అతను మారిషాసుతుడు అనమాట. సరే, మొత్తానికి అతనికి అతను పాపం ప్రాదుర్భవించాడు, అంతా మామూలుగా ఉంది. ఇప్పుడు దక్షుడికి పెద్ద పని ఏమిటయ్యా అంటే సృష్టిని మనం ఎలా ప్రారంభించాలి, ఎలా పెంపొందించాలి అనేది దక్షుడి పని అనమాట. ఏ దక్ష ప్రజాపతి పని. సరే, అతను పాపం వీరిన్యాస సంగమ్య దక్ష ప్రాచేతసో ముని ఆత్మతుల్యా నజనయత్ సహస్రం సంశిత వ్రతానని చెప్పేసి వెయ్యి మందిని ఆయన పుట్టించట దక్ష ప్రజాపతి. ఆ వెయ్యి మందిని పుట్టించాడు సరికదా, ఓ యాభై మంది ఆడపిల్లల్ని కూడా పుట్టించారు.
ఈ వెయ్యి మంది మగపిల్లలు కాస్త ఈ లోపల ఏమైంది పాపం, ఈయన కాస్త పదమూడు మందిని అక్కడ కశ్యప ప్రజాపతికి ఇచ్చేస్తే ప్రాధ అనే ఆవిడికి ఇక్కడ నారదుడు పుట్టాడు. మనం అనుకున్నాం కదా అప్పట్లో, ఈ ప్రాధ అనే ఆవిడికి నారదుడు పుడితే ఆ నారదుడు పెద్దవాడై చక్కగా దక్ష ప్రజాపతి కొడుకుల దగ్గరికి వచ్చి సహస్ర సంఖ్యాన్ సంభూతాం దక్షపుత్రాంశ్చ నారద మోక్ష మధ్య పయామాస సాంఖ్య జ్ఞానమనుత్తమం అని చెప్పేసి చక్కగా అందరినీ కూర్చోపెట్టుకుని, సృష్టి అనేది పెద్ద మాయ, ఇలాంటి మాయలో మీరు పడకండి, మీరు వెయ్యి మంది ఉన్నారు, చక్కగా మీరు మోక్షం పొందండి అని చెప్పేసి మోక్ష మోక్ష జ్ఞానం గురించి చెప్పాడు, సాంఖ్య జ్ఞానం గురించి చెప్పాడు. మీరు పెళ్ళిళ్ళు అవి చేసుకోవద్దు, పెళ్ళిళ్ళు పెటాకులు మాయ ఇదంతా అని చెప్పేసి చెప్పి పంపించేశాడు. ఆ విషయంలో కొన్ని చోట్ల ఏం రాయబడి ఉందంటే ఇక్కడ దక్షుడికి చాలా కోపం వచ్చిందని కూడా రాయబడి ఉంది. మొత్తానికి ఎలాగైతేనే ఈ వీళ్ళందరూ కాస్త వెయ్యి మంది కాస్త వెళ్ళిపోయారు, సృష్టికి ఎందుకు పనికి రాకుండా పోయాడు. సృష్టికి ఎవరు పనికొచ్చారయ్యా అంటే కశ్యప ప్రజాపతి మాత్రం పనికొచ్చాడు. ఆ కశ్యప ప్రజాపతి కాస్త పన్నెండు మంది ఆదిత్యుల్ని కన్నాడు. పన్నెండు మంది ఆదిత్యుల్లో వివస్వాన్ అనబడే ఆదిత్యుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎవడు అంటే సాక్షాత్తు సూర్యుడు. ఈ సూర్యుడికి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఎవరు? ఒకడు వైవస్వత మనువు, వివస్వత సుతోజజ్ఞే యమో వైవస్వత ప్రభువు అని చెప్పేసి యముడు ఒకడైతే వైవస్వత మనువు ఇంకొకతను పుట్టాడు. ఆ వైవస్వత మనువే మనుషుల్లా అవతరించాడు అనమాట. ఆయనే మనుషులందరినీ పుట్టించాడు. అక్కడే మనకి ప్రారంభమవుతుంది. అందుకే ఏమంటారంటే ధర్మాత్మాచ మనుర్ధీమాన్ యత్ర వంశ ప్రతిష్ఠిత మనోర్వంశో మానవానాం తతోయం ప్రతితో భవత్ అని చెప్పేసి మనం అందరం కూడా మనువంశంలో జన్మించాం కాబట్టి మనం మానవులము అయ్యాము అని చెప్పేసి అని ఆ మనువు దగ్గర నుంచే చాలామంది బ్రాహ్మణులు, క్షత్రియులు వీళ్ళందరూ పుట్టారు. సరే పుట్టారు సరే కదా, ఇక్కడ మళ్ళీ అసలు మనువంశం ఒకటి ప్రారంభం అవ్వాలి కదా అని చెప్పేసి ఇక్కడ పది మంది పిల్లల్ని పుట్టించాడు. ఇక్కడ మనువు పది మంది ప్రధానమైనటువంటి పిల్లలు ఎవరు అంటే వేన వేణుడు, వేణం దృష్ణం నరిష్యంతం నాభేక్ష్వాకు మేవచ కారూషమథ శర్యాతిం తథా చైవాష్ట చైవాష్టమీమిలాం పృథర్ పృషర్ధ్రం నవమం ప్రాహు క్షత్రధర్మ పరాయణం. ఇలా క్షత్రియుల్ని కొంతమంది ఎవరెవరినైతే ప్రారంభించాడో వాళ్ళ పేర్లు ఏంటంటే వేన, దృష్ణు, నరిష్యంత, నాభాగ, ఇక్ష్వాకు, కారూష, శర్యాతి, ఇలా పృషర్ధ్ర, నాభాగారిష్ట, వీళ్ళు పది మంది పుట్టారు. కానీ ఇబ్బంది ఏమైందంటే వీళ్ళందరి మధ్యలోనూ కొట్లాట వచ్చింది. అన్యోన్య భేదాత్ తే సర్వే వినేషురితి నశ్రుతం పురూరవాస్తతో విద్వాన్ నిలాయాం సమపద్యత. ఇలా అనబడే ఒక ఆవిడికి ఇక్కడ ఏమిటి అంటే మనకి వీళ్ళు పుట్టారు. ఎవరు? ఆ ఇలా అనబడే ఆవిడికి పురూరవ అనబడే రాజు పుట్టాడు. ఇక్కడ విచిత్రమైనటువంటి కథ ఏమిటంటే, ఇలా ఎలా పుట్టింది అంటే ఆవిడ ఆవిడనమాట. ఇలా ఎలా పుట్టింది అంటే, ఈయన పాపం ఏదో యజ్ఞం చేసుకోవడం ప్రారంభించాడు వైవస్వత మనువు. ఎవరి కోసం? పుత్రుని కోసం యజ్ఞం చేయడం ప్రారంభిస్తే అక్కడ ఋత్విక్కుడో ఎవరో పాపం మంత్రం ఏదో తప్పుగా చదివాడు. అందుకునే మంత్రాలు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎవరు పడితే వాళ్ళు చదవకూడదు. మీకు చదువుకోవాలనిపిస్తే శ్లోకం చదువుకోండి మామూలుగా, కానీ మంత్రాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి మంత్రాలతో. అందుకుని చక్కగా ఆయన కాస్త మంత్రాలు చదివాడు, ఏదో తప్పు చదివాడు, దాంతో ఇలా అనబడే ఆడావిడ పుట్టింది. సరే పుట్టింది, మనం ఎలాగో అలాగా ఈ ఇలా పుట్టింది సరే పెంచుకుంటాం ఏం చేస్తాం అని చెప్పేసి అనుకున్నాడు. కానీ ఆ సమయంలో వశిష్ఠుడు వచ్చేసి ఇలా నీ కాస్త సుద్యుమ్నుడు అని చెప్పేసి ఒక మగపిల్లాడి కింద మార్చాడు. ఈ సుద్యుమ్నుడి కర్మ చూడండి, అక్కడెక్కడో పెద్ద వనం ఏదో ఉంటే ఆ వనంలోకి దూరాడు. ఆ వనం విచిత్రం ఏమిటి అంటే అక్కడ ఏ మగవాడు దూరినా సరే ఆడవాడైపోతాడు. దాంతో పాపం ఈ సుద్యుమ్నుడికి ఏం చేయాలో అర్థం కాక శివుణ్ణి ప్రార్థిస్తే శివుడు కాస్త వరం ఇచ్చాడు. ఓ నెల నువ్వు ఆడదానిలా ఉంటావు, ఓ నెల నువ్వు మగవాళ్ళలా ఉంటావు, ఓ నెల ఇలా నువ్వు, ఇంకో నెల నువ్వు చక్కగా ఇలా సుద్యుమ్నుడివి అని చెప్పేసి అంటే, ఈ ఇల కాస్త అక్కడెక్కడో విచరిస్తుంటే చంద్రుని సుతుడు బుధుడు వచ్చేసి ఆ ఇలని ప్రేమించి పెళ్లి చేసుకుని అక్కడ పురూరవుణ్ణి కన్నాడు. ఈ కథ అంతా భారతంలో లేదు కానీ భాగవతంలో ఉంది. సరే నేను అదంతా చూసి ఒకసారి చెప్తున్నాను మామూలుగా. కానీ అలా పురూరవుడు పుట్టాడు. ఈ పురూరవుడు ఎంత విచిత్రమైనటువంటి వాడు అంటే, సరే అతను త్రయోదశ సముద్రస్య ద్వీప్ ద్వీపానశ్నన్ పురూరవ అని చెప్పేసి పన్నెండు పదమూడు ద్వీపాలని ఆయన చక్కగా పాలించాడు. సరే పాలించాడు సరికదా, అంతా మామూలుగానే ఉంది. కానీ అదో విచిత్రమైన ప్రవృత్తి అనమాట అయింది. ఏమిటి అంటే బ్రాహ్మణులందరితోనూ ఈయన ఇలా ఎప్పుడు కూడా ఇలా శాస్త్రార్థాలు చేసి మీరు ఎందుకు పనికిరారు అని చెప్పేసి ఆయన దగ్గర డబ్బులు అవి లాగేసుకుని రకరకాలు చేసేవాడు. అంటే బ్రాహ్మణుల్ని ఇతను బాగా పీడిస్తూ ఉండేవాడు అనమాట. ఎవరు? పురూరవుడు. ఏ అలా పీడిస్తున్న సమయంలో సనత్కుమారస్తం రాజన్ బ్రహ్మలోకాదుపేత్య అనుదర్శం తతశ్చక్రే ప్రత్యగృహ్ణాన్న చాప్యసౌ అని చెప్పేసి సనత్కుమారుడు కూడా వచ్చి, బాబు అలా చెయ్యకు నాయనా, అలా మనం చేయకూడదు, చాలా తప్పు అని చెప్పేసి అన్నా సరే మాట వినకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తున్న సమయంలో తతో మహర్షి భిక్రుద్ధై సద్యశప్తో వ్యనశ్యత, అలా మహర్షులు శపించేస్తే నాశనం అయిపోయాడయ్యా పురూరవ అని చెప్పేసి అంటే, అందులో మళ్ళీ ఇంకా ఏం చేశాడంటే పురూరవ అతనికి ఏంటంటే లోభాన్వితో బలమాదన్న నష్ట సంజ్ఞో నరాధిప, అతనికి బీభత్సమైనటువంటి లోభం. అలా పైగా ఇతను మామూలు మనుషులతో తిరిగేవాడు కాదు, అక్కడ గంధర్వులతోని అప్సరసలతోని వీళ్ళందరితోని తిరుగుతూ ఉండేవాడు. అదే సమయంలో ఈయన కాస్త ఊర్వశి అనే అప్సరసని పెళ్లి చేసుకున్నాడు. చక్కగా ఊర్వశి అనేటువంటి అప్సరసని పెళ్లి చేసుకున్నాడు సరికదా, అసలు అతను అలా తిరుగుతూ ఉండేవాడు అనమాట. అసలు అందులో అందులో కాళిదాసు రాసిన విక్రమోర్వశీయం ఈయన గురించే రాయబడింది. చాలా విచిత్రమైన కథ, దాని గురించి కూడా మనం ఒక ఒక సమయంలో చెప్పుకుందాం. సరే, అందులో మొత్తానికి ఊర్వశితోటి ఆయన ఆయువు, ధీమాన్, అమావసు, దృఢాయు, వనాయు, శతాయు అని చెప్పేసి వీళ్ళందరి చేత వీళ్ళందరినీ కన్నాడు. వీళ్ళందరూ ఊర్వశికి పుట్టారనమాట.
ఈ ఊర్వశికి పుట్టినలో పుట్టిన వాళ్ళల్లో ఆయువు అనబడే ఒక ఆయనకి స్వర్భానుకుమారి అని చెప్పేసి ఒక ఆవిడ ఉంటే వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే నహుష, శుద్ధశర్మ, రజి, గయ, అనేన వీళ్ళందరూ పుట్టారు. అందులో నహుషుడు చాలా గొప్పవాడని చెప్పేసి చెప్పబడింది. ఆయుషో నహుష పుత్రో ధీమాన్ సత్య పరాక్రమ. నహుషుడు కూడా చాలా గొప్పవాడు. నహుషుడు మొత్తానికి ఎలాగైతేనే ఈ వంశాన్ని ముందుకు తీసుకెళ్ళాడు అనమాట. అంటే పురూరవ మనవడు ఇక్కడ మనకి నహుషుడు అనమాట. రాజ్యం శశాస సుమహ ధర్మేణ పృథివీపతే పితృన్ దేవ ఋషీన్ విప్రాన్ గంధర్వో రగరక్షసాన్. వీళ్ళందరినీ బాగా పాలిస్తూ ఉండేవాడు సరే నహుషుడు. కానీ అదో రకమైన విచిత్రం ఏమిటి అంటే నహుషుడు అలా ఋషులందరినీ చాలా రకాలుగా ఏడిపిస్తూ ఉండేవాడు అనమాట. ఎలా ఏడిపిస్తూ ఉండేవారంటే పశువచ్చైవ తాన్ పృష్ఠే వాహ వాహయామాస వీర్యవాన్ కారయామాస చేద్ర చేంద్రత్వం అభిభూయ దివౌకసహ. ఆ ఋషులందరి చేత ఆయన ఆయన నెత్తి మీద కూర్చుని అలా పల్లకి మోయిస్తూ ఉండేవాడు అనమాట. అసలు నిజానికైతే ఎక్కేస్తూ ఉండేవాడు అని చెప్పేసి చెప్పారు. ఋషుల మీదకి ఎక్కేసి నన్ను తీసుకెళ్ళి ఇక్కడికి అని చెప్పేసి అంటూ ఉండేవారు. సరే, అలా చేస్తున్న సమయంలో ఇతనికి కూడా ఏమిట్రా నాయన ఇలా ఉన్నాడు అని చెప్పేసి అంటే ఋషుడికి చాలా ఇబ్బందిగా ఉంటూ ఉండేది ఆయన వల్ల. సరే, నహుషుడికి ఇక్కడ మళ్ళీ యతి, యయాతి, సంయాతి, ఆయాతి, అయతి, ధ్రువుడు వీళ్ళు పుట్టారనమాట. ఆరుగురు మంది పిల్లలు పుట్టారు చక్కగా. ఆ పిల్లల్లో యతి కాస్త మళ్ళీ అక్కడెక్కడికో యతిస్తు యోగమాస్థాయ బ్రహ్మభూతో భవన్ముని, అతను కాస్త ముని అయిపోయాడు చక్కగా, మళ్ళీ మోక్ష పదానికి వెళ్ళిపోయాడు. నాకు ఈ రాజ్యం అది వద్దని చెప్పేసి అంటే యయాతిని నహుషుడు చక్కగా భూమి మీద కూర్చోబెట్టాడు, ఈయన మీద కూర్చో రాజ్యాభిషేకం చేశాడనమాట. యయాతిర్నాహుష సామ్రాడ్ ఆసీత్ సత్య పరాక్రమ. పదమూడు ద్వీపాలకి రాజు యయాతి అయ్యాడనమాట. ఇక్కడ యయాతికి ఏమిటి అంటే ఇద్దరు భార్యలు ఉండేవారు. ఆ భార్యల్లో ఒక ఆవిడ పేరు ఏమిటి అంటే దేవయాని, ఇంకొక ఆవిడ పేరు అంటే ఏమిటి అంటే శర్మిష్ఠ. ఇక్కడ దేవయానికేమో యదు, తుర్వసు అనేవాళ్ళు పుట్టారు. ఆ తర్వాత శర్మిష్ఠకేమో ద్రుహు, అను, పూరు వీళ్ళు ముగ్గురు పుట్టారని చెప్పేసి అనుకుంటారు. సరే, యయాతి బాగా రాజ్యం చేస్తూ ఉండేవారు. కానీ ఏదో ఒక సమయంలో ఏదో ఒక పని చేయడం మూలాన్ని ఆయనకి ఏమైంది అంటే ముసలితనం ఒక్కసారి వచ్చేసింది. ముసలితనం వచ్చేసేసరికి ఈయనకి పాపం విషయ సుఖాలు పూర్తిగా అనుభవించలేదు. నాకు ఎలాగో అలాగే నేను విషయ సుఖాలు అనుభవించాలి, ఇలా మంచి బాగా తిరగాలి భార్యతోటి, ఇలా అయిపోయింది నా పరిస్థితి అని చెప్పేసి ఆయన మొహం అదలో పెట్టుకుని పాపం ఐదుగురిని పిలిచి అడిగాడు ఇలాగ. ఏమనంటే, ఇదిగో యౌవనేన చరణ్ కామాన్ యువా యువతిభిః సహా విహర్తుమహమిచ్ఛామి సాహ్యం కురుత పుత్రకా. ఇదిగో నేను ఇలా వీళ్ళందరితో తిరుగుదాం అనుకుంటున్నాను, అందుకుని నేను ఏం చేద్దాం అనుకుంటున్నాను అంటే మీలో ఎవరైనా నాకు సహాయం చేయండి అయ్యా అని చెప్పేసి అని తం పుత్రో దేవ దేవయానేయ పూర్వజో వాక్యమబ్రవీత్ కిం కార్యం భవ భవతః కార్యమస్మాకం యౌవనేన తే.
అని చెప్పేసి అని, ఇదిగో యౌవనం నాకు ఇవ్వండి అయ్యా మీరు అని చెప్పేసి అంటే, మీకెందుకండి యౌవనం అని చెప్పేసి యదువు గట్టిగా అడి అరిచి అడిగాడు అనమాట. మీకెందుకు యౌవనం, మీరు ముసలివారు, మా బా మా బతుకులే మేము బతుకుతున్నాం, చక్కగా మేము మా భార్యలతో ఉంటాం, అనవసరం అని చెప్పేసి ఇలా అన్నాడు. అనేసరికి ఇతనికి కాస్త ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారని చెప్పేసి అంటే ఇతనికి ఏదో కోపం వచ్చింది, అదంతా జరిగింది. జరిగిన తర్వాత ఇందులో పురువు అనబడే రాజు అనబడే కొడుకు చక్కగా ఆయనకి మొత్తానికి యవ్వనం ఇచ్చేసి అతను రాజ్యం చేసుకుంటూ ఉంటే ఇతను కాస్త చక్కగా విషయ సుఖాలు అనుభవిస్తూ ఉండేవాడు అనమాట. అలా అను అలా అనుభవిస్తున్న సమయంలో పురువు కాస్త రాజ్యం చేస్తున్నాడు అనమాట. ఇంతకీ శుభ్రంగా తిరిగాడు పురువు. ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే యయాతిరపి పత్నీభ్యాం దీర్ఘకాలం విహృత్య చ విశ్వాచ్యా సహితో రేమే పునశ్చేత్ర రథేవనే అని చెప్పేసి చక్కగా అక్కడ భార్యలతో తిరిగాడు. ఆ భార్యల్లోనే చక్కగా విశ్వాచి అని అనేటువంటి అప్సరసతో పట్టుకుని తిరిగాడు. చాలా జాగ్రత్తగా తిరిగాడు. అంతా జరిగింది. కానీ పాపం ఎంత జరిగిన తర్వాత కూడా యయాతి కనిపించింది, ఏమిటి ఇప్పటిదాకా నేను వెయ్యి సంవత్సరాల పాటు ఇలాగ నేను విషయ సుఖాలను అనుభవిస్తున్నాను కానీ ఎక్కడా నాకు ఆపేయాలని అనిపించట్లేదు, పైగా ఇంకా ఇంకా చేయాలనిపిస్తుంది, ఎంతకాలం ఈ గొడవ నాకు అని చెప్పేసి అనుకుని ఏమన్నాడంటే, నజాతు కామ కామానాం ఉపభోగేన శమ్యతి హవిషా కృష్ణవర్త్మేన భూయ ఏవాభివర్తతే విభివర్తతే అని చెప్పేసి, ఇలాంటి పనులు నేను చేస్తున్నాను కానీ ఎంత చేసినా సరే చెయ్యాలనిపిస్తుంది. ఏ ఎలాగైతే హవిస్సులో మనం నెయ్యి వేస్తే అలా లేస్తూ ఉంటుందో మనం చేసే కొద్దీ చేయాలనిపిస్తుంది, అందుకని విషయభోగాలు ఎక్కువ చెయ్యకూడదు అని చెప్పేసి చక్కగా ఆయన కాస్త ఆలోచించి ఇంక ఇలా కుదరదని చెప్పేసి పురువుకి అతని యౌవనం కాస్త ఇచ్చేసి, దత్వాచ యౌవనం రాజా పురుం పూరుం రాజ్యే విషిచ్య అతృప్త ఏవ కామానాం పురుం పుత్రమువాచ ఇలా అన్నాడు. అయ్యా ఇదిగో నేను నీకు నీ యౌవనం నీకు ఇచ్చేస్తున్నాను, పైగా రాజ్యం కూడా నువ్వే అట్టే పెట్టుకో అని చెప్పేసి అని చక్కగా నేను వెళ్ళొస్తానయ్యా, నేను ఇంకా జాగ్రత్తగా నా పని ఏదో నేను చూసుకుంటాను, జాగ్రత్తగా ఈ నువ్వు నువ్వు నాకు ఇంత అద్భుతంగా యౌవనం ఇచ్చావు కాబట్టి నువ్వే నీ ద్వారానే ఈ వంశం పిలవబడుతుంది, పురువంశము అంటారు దీన్ని అని చెప్పేసి అని చక్కగా చెప్పాడు. అలా వైశంపాయనుడు వారు చక్కగా మీ వంశం ఇలా ప్రారంభమైందయ్యా, ఇది జరిగింది అని చెప్పేసి చెప్తే జన్మేజయ మహారాజు గారు మళ్ళీ ఆపారు. ఇదిగో మీరు చాలా సంక్షేపంగా చెప్పేశారండి, ఇలా సంక్షేపంగా చెప్తే నాకు అస్సలు కుదరదు, మీరు మొత్తం నాకు విస్తారంగా చెప్పి చెప్పండి ఏం జరిగిందో అని చెప్పేసి చెప్తే, ఆ తర్వాత ఈ మనం చదువుకున్న చెప్పుకున్న యయాతి కథని చాలా విస్తారంగా మనం చెప్పుకుంటాం. చాలా విచిత్రమైనటువంటి కథ, అద్భుతంగా ఉంటుంది రాబోయే ఘట్టం, మీరు తప్పకుండా వినండి. సరే, ఈ రోజుకి నేను స్వస్తి చెప్తున్నాను. నమస్కారం.